ఇక ఇది ఇంతటితోనైపోతే నిన్నట్టుండి మీ అందరికీ ఒక అంశం తెర మీదకి వస్తుంది. చాలామంది కాల్స్ చేస్తున్నారు, ఏమని అన్న హైడ్రా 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 హైడ్రా. ఏంటి హైడ్రా అంటే high drama. Hydraa is equal high drama. ఎట్లా అంటే చెప్పనా? చెప్తా వినండి. ఒకసారి మీకు వాళ్ళ యొక్క పత్రికను చూపెడతా. ఇది తెలుసు కదా దిశ పత్రిక. ఇది ప్రభుత్వంగా ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ఎట్లా అంటే ఇక మొత్తం ఏ టు జెడ్ ఇదే అన్నట్టు ఇక అట్లుంటుంది. ఇది ఆ ఏబిఎన్ పేపరు, వి సిక్స్ వెలుగు, ఇంకే ఇంకేమన్నా ఉంటే ఇవన్నీ కూడా వత్తాసు పలుకుతాయి. నిజమైన ప్రజా సమస్యలు వీళ్ళకి కనబడాయి. ఈ హైడ్రా గురించి మాకు సమాచారం కావాలి. అసలు హైడ్రా పంచాయతీ ఏంది, ఈ హైడ్రా ముచ్చట ఒక్కసారి చెప్పన్నా అని అడుగుతున్నా. చెప్తా. హైడ్రా అనేది ఎట్లా పుట్టింది, దేనికోసం పుట్టింది, ఎందుకు హైడ్రా హైడ్రామా చేస్తున్నది అనేది చెప్తా. అయితే ఇప్పటి వరకు వాళ్ళు కూల్చేసిన ఈ సంఘటనలకు సంబంధించి రంగనాథ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రంగనాథ్ గారినే ఎందుకు నిలబెట్టిర్రు అనేది కూడా చెప్పాలి. ఆయనకు ఒక మంచి పేరు ఉన్నది అని మీరు అంటున్నారు. మరి గతంలో పేపర్ లీకేజ్ కేసులో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్షుడిగా ఉన్న బండి సంజయ్, నీ జాతకం అంతా నేను తీస్తా, సూర్యాపేటకు సంబంధించిన నీ జాతకం అంతా ఫైల్ నా దగ్గరన్నది అని గతంలో రంగనాథ్పై బండి సంజయ్ పూర్తి స్థాయిలో బాహాటంగా ఆరోపణలు చేసేయండు. సరే, ఇక అది గతం, మనం వదిలేద్దాం, మనం వ్యక్తిగత విషయాలు పోవట్లేదు ఇక్కడ. అయితే ఈ హైడ్రా ఎందుకు ఏర్పడింది అనేది పూర్వాపరాలను మొత్తం తవ్విన ఇక్కడ మీకు ఇప్పటి వరకు కూల్చేసిన బిల్డింగులు, కూల్చేసిన ఇల్లులు, కూల్చేసిన కట్టడాలన్నీ కూడా ఎవరి అవన్నీ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులే కాదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులే. మరికొంతమంది సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించినవి. ఓ కుటుంబం అయితే అన్నమో రామచంద్ర అని ఆకలి కోసం ఎట్లయితే కన్నీళ్లు పెట్టుకుంటారో, ఓ కుటుంబం అయితే చాలా కష్టపడి ఇటుక ఇటుక పేర్చి ఇల్లు కట్టుకుంటే కూల్చేసిండు సారు. ఎందుకంటే హైడ్రా హైడ్రామా గురించి చెప్తా. ఇక్కడ ఒక్కసారి వాళ్ళ సొంత పత్రిక రాసుకొచ్చింది. ఈ పత్రిక చదివిన తర్వాత, ఈ హెడ్లైన్ చదివిన తర్వాత మీకు రియాలిటీ నేను సినిమా చూపెడతా. ఇక్కడ ఏం కనబడుతుంది? హైడ్రాకు సీఎం ఫ్రీ హ్యాండ్, కూల్చివేతల పైన ఆఫీసర్ల నుంచి వివరాలు, దానం నాగేందర్ మీద కేసు పైన చర్చ, హైడ్రా డిసిషన్కు ముఖ్యమంత్రి సపోర్ట్. ఓకే, కూల్చివేతలకు సంబంధించి హైడ్రా హైడ్రామా ఎట్లా చేస్తుందో క్లియర్ కట్గా చూపెడతాం మీకు ఇవాళ. అక్రమ నిర్మాణాల కూల్చివేతకు ఎలాంటి ఒత్తిళ్లు లొంగవద్దని అధికారులకు సీఎం ఫ్రీ హ్యాండ్ ఇచ్చారని, అందుకే హైడ్రా దూకుడుగా పనిచేస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల ఇదే విషయంలో దానం నాగేందర్ పై హైడ్రా క్రిమినల్ కేసు కూడా నమోదు చేసింది. దానిపై ఆయన సైతం తీవ్రంగానే స్పందించారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి హైడ్రాకు సపోర్ట్ చేస్తారని, అక్రమ నిర్మాణాల వెనుక ఎవరున్నా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని సూచించినట్లుగా తెలుస్తున్న పరిస్థితి. మున్సిపల్ శాఖ ఆ సీఎం దగ్గరే ఉండడంతో ఆయన ఎప్పుడెప్పుడు హైడ్రా పనితీరుపై ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తుంది. వెయిట్ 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 ఇక్కడ ఒక అంశం క్లియర్గా ఉంది.
జూమ్ చేసుకోవచ్చా? నేను చేయనా? ఓకే, క్లియర్గా ఉంది, ఒకసారి వినాలి. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది చాలా ఏంది అంటే గొప్ప విషయాలు. మీరు ఈ విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోని అందరికీ షేర్ చేయరు దయచేసి. ఈ ఒక్క లైవ్ అందరికీ షేర్. ఇగో ఇక్కడ ఇక్కడ ఏం కనబడుతుంది, మున్సిపల్ శాఖ సీఎం వద్ద ఉండడంతో ఆయన ఎప్పుడు ఎప్పటికప్పుడు హైడ్రా పనితీరుపై ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తున్నది. అసలు రియాలిటీ ఇప్పుడు పోతా నేను, వాస్తవాలు తీస్తా. అయితే ఇక్కడ బిల్డర్లు ఉంటారు, ఈ బిల్డింగులు కట్టే బిల్డర్లు కానీ రియాల్టర్లు కానీ వీళ్ళు ఉంటారు. మీకు ఇది బిల్డింగే కదా, ఇది అపార్ట్మెంట్లే అంటాం కదా మనమైతే పూర్తి స్థాయిలో. ఇందులోనైతే మధ్యతరగతి పేద కుటుంబాలు లేకపోతే డబ్బున్నోళ్ళు ఎవరైనా నివాసం ఉండడానికి అపార్ట్మెంట్లలో ఫ్లాట్లు కొనుక్కొని ఉంటారు. ఇది క్లియర్ కట్ అందరికీ తెలుసు కదా. వీళ్ళ బిల్డర్లు అన్నట బెదిరించిర్రట. వాళ్ళు మున్సిపల్ శాఖ ఎవరి దగ్గర ఉన్నది, నెల నెల మామూలు పంపించాలే కదా ఢిల్లీ మొక్కన ఎవరు నేను చెప్పలేదు, కేటీఆర్ చెప్పిండు నెల పదిహేను వందలు రెండు వేల కోట్లు పంపిస్తున్నాం అని నేను చెప్పిండు. దాంతోపాటు ఇంకొక పెద్ద మనిషి చెప్పిండు, ఈ దేశానికి ప్రస్తుతం ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు కూడా చెప్పిళ్ళు, నేను కూడా చెప్పలే. అయితే ఈ వసూళ్ల పర్వానికి ఆటంకం ఏర్పడింది, వసూళ్లకు సంబంధించి రాబడి వత్తలేదు. ఎందుకంటే మనం సీఎం పీఠంలో కూకున్నామంటే సంపాదనే లక్ష్యం. ఒకసారి ముఖ్యమంత్రి అయితే ముని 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 మన వల్ల దాకా కూడా సంపాదన అనేది ఉంటుంది, అది ఆవిరైపోదు అన్నట్టు. అంత సంపాదన సంపాదించి పెడతారు అన్నట్టు. వీళ్ళ వ్యక్తిగత సంపాదన హైడ్రా కాదు, ఇది హైడ్రామా అని చెప్పడానికి నా దగ్గర తొమ్మిది ఆధారాలు ఉన్నాయి, ఒకటి కూడా కాదు తొమ్మిది ఆధారాలు. దీనికి నేను కట్టుబడి ఉంటా. ఈ హైడ్రామా గురించి ముఖ్యమంత్రి గారు ఎందుకు తీస్తున్నారంటే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కేటీఆర్ గారి ఫామ్ హౌస్, జన్వాడ ఫామ్ హౌస్ను కూల్చివేయాలి. కూల్చివేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఒక మంచి కుక్కను తీసుకొచ్చి ఇది పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని వేయాలి. కాళేశ్వరం మీద కాక ఎట్లా ఆరోపణలు చేసింది, దాని తర్వాత నిజాలన్నీ తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలిసినాయి. ఈ రోజు ఏం చేసిందంటే కేవలం టార్గెట్ కేటీఆర్ కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో పేద మధ్యతరగతి చిన్న చింతక అందరినీ ఒక్కొక్కటిగా కూడా ఎవరితో ఎవరి మనోభావాలతో సంబంధం లేదు, ఎవరి కష్టంతో సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు, పొట్టు పొట్టు కూల్చేసుకుంటూ పోతున్నారు. అయితే ఇది ఇంతటితో ఉంటుందా అంటే ఓన్లీ టార్గెట్ బై బీఆర్ఎస్ అయినా అంటే ఖచ్చితంగా కూడా ఇది హైడ్రా హైడ్రామా, దీని వెనుక పెద్ద నాటకం ఉన్నది అనేది క్లారిటీ వచ్చింది. ఎట్లా అంటే ఇగో ఇట్లా, ఇగో చూడు, దా నడు రా రా రావాలి రావాలి జల్దీ, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్పిన ఇవాళ మాట ఇచ్చిన. ఇది ఒక్కసారి చూడండి. ఈ హలో హైడ్రా ఏపీ సీఎం గారి కుటుంబానికి సంబంధించిన ట్రస్ట్ సంస్థను జలాశయం పక్కనే కట్టినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది తీసుకుంటాడా అనేది కూడా చెప్పిన పరిస్థితి. ఒక్కసారి ఇక్కడ ఇగో ఇక్కడ ఇదంతా ఏంది జలాశయం, ఇదంతా మన సారు మనోళ్ళ ఇల్లు అన్నట్టు. ఎన్టీఆర్కు సంబంధించిన N T R junior and degree college, women's N T R జూనియర్కు సంబంధించి రీసెంట్లీ వ్యూడ్ ఇది. ఇగో ఇక్కడ ఇక్కడ ఇది చూసిల్లు కదా. మరి ఇక్కడ ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్పాలి, ఈ హైడ్రా మరి ఆయుధాలతోనత్తదా, బుల్డోజర్లతోనత్తదా, లేకపోతే క్షిపణులతోనత్తదా, దేనితోనత్తదో నాకు తెలియదు. Wait and see. Ranganath గారు మీరు మీరు త్వరగా రావాలి, మరి దేన్ని తీసుకొని వస్తారో నేను చూడాలి. ఇగో ఇదంతా సార్ ముఖ్యమంత్రి గారిది, ఇప్పుడు ప్రస్తుత సీఎం గారు. ఇగో ఇదంతా జలాశయం అండి.
ఇది కనబడుతుంది కదా, ఇగో ఇదంతా జలాశయం, ఇగో నీరు ఇదంతా కనబడుతుంది, ఇగో ఇదంతా బురద కంప చెర్లు ఇక ఇవన్నీ ఉంటాయి కదా, ఇగో ఇవన్నీ, ఇగో ఇదంతా చెరువు, ఇదంతా ఇగో ఇదంతా చెరువు, ఇదంతా మీకు కనబ ఇగో ఈ గీసేదంతా చెరువు, ఇగో దీని పక్కనే ఇది నిర్మించలు. మరి దీన్ని ఎప్పుడు కూల్చేస్తారు? హైడ్రా గారి హైడ్రామాలలో బయటపడాల్సిన ఇదొక కోణం. సో ఇక్కడ మీకు కనబడుతుంది కదా ఈ గుర్తులు ఏవైతే ఉన్నాయో ఇదంతా బఫర్ జోన్ కానీ దాంతోపాటు ఎఫ్టిఎల్ పక్కనే ఉన్నది, చెరువు పక్కనే ఉన్నది. ఇక్కడ నిర్మించిలు ఈ ఎన్టీఆర్ జూనియర్ అండ్ రీసెంట్గా దీనికి సంబంధించిన వ్యూ అయితే నేను తీసిన. ఇగో ఇక్కడికి సంబంధించిన ఫామ్ హౌస్ అండి, ఇగో ఇక్కడికి సంబంధించిన హార్స్ ఫామ్ హౌస్. ఈ హార్స్ ఫామ్ హౌస్ కు సంబంధించి ఇటు జూనియర్ డిగ్రీ కాలేజీకి సంబంధించి. మరి హైడ్రా గారు ఇప్పుడు ఏకే ఫార్టీ సెవెన్లు తీసుకొస్తారా, బుల్డోజర్లు తీసుకొస్తారా, క్షిపణులు తీసుకొస్తారా, ఏ ఎవి తీసుకొచ్చి కూలగొడతారో రంగనాథ్ గారు వెయిట్ అండ్ సీ. నెంబర్ వన్ ఇది ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వారి యొక్క గురువు గారికి సంబంధించిన ఈ కట్టడాన్ని కూల్చివేస్తారా? ఓకే, క్లియర్ అయింది. ఇది హైడ్రాకు సంబంధించి జలాశయం పక్కనే కట్టినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటారా? నెక్స్ట్, ఇక మీ అందరికీ తెలుసు కదా, కాంగ్రెస్ నాయకుడు శాసన మండలి చైర్మన్ గారి బఫర్ జోన్లో ఫామ్ హౌస్ కు సంబంధించిన పంచాయతీ. ఓకేనా, ఒక్కసారి మీరు చూడాలి, తెలుసు కదా గుత్తా ఫ్యామిలీ. ఇదేంటంటే ఇదంతా పూర్తి స్థాయిలో చెరువు. ఓకేనా, ఈ బ్లాక్గా కనబడేదంతా మీకు చెరువు. ఇగో ఫామ్ హౌస్ ఇక్కడ ఉన్నది. మరి దీని పరిస్థితి ఏంది, దీన్ని దీన్ని ఎట్లా ఎట్లా ఇదంతా బఫర్ జోన్. బఫర్ జోన్ అంటే మీ అందరికీ తెలుసు కదా, అది పూర్తి స్థాయిలో అక్కడ గేట్లు ఎత్తేసిన అధిక వర్షం వచ్చిన తర్వాత నీళ్లకు సంబంధించి వెనక్కి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఆ ఏంది అంటే మత్తలు పోసేక్కడ కానీ రకరకాలుగా అంటాం. ఇక ఊళ్ళల్లో ఒక భాష ఉంటుంది, సిటీలో ఇంకో భాష ఉంటుంది, మొత్తానికి ఒకటే భాష. ఇగో ఇదంతా బఫర్ జోన్, ఇదంతా ఇదంతా ఇగో ఇది ఇదంతా సారు ఇగో ఇక్కడ కట్టిండు ఫామ్ హౌస్. మరి కాంగ్రెస్ నాయకుడు శాసన మండలి చైర్మన్, ఇగో ఇదంతా చెరువేనండి. మళ్ళీ ఇగో ఇగో ఇదంతా చెరువే, ఇది పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇక్కడ కనబడుతున్నదంతా ఇగో ఇదంతా చెరువే, ఇది ఇగో ఇదంతా చెరువే, ఇగో ఇక్కడ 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 కనబడుతున్నది కదా, ఇదంతా బఫర్ జోనే. ఈ బఫర్ జోన్లో కాంగ్రెస్ నాయకుడుగా ఇచ్చిండు. మరి దీని గురించి రంగనాథ్ గారు ఇప్పుడు ఏం తీసుకొని వస్తారో I'm waiting waiting for you please. మీరు మీ మీరంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉంది, అంటే నా కేసులో మీరు కీలకంగా అప్పుడు వ్యవహరించిండు, ఏది సిసిఎస్కు సంబంధించిన దాంట్లో మీరు ముఖ్యంగా ఉన్నారు. సో ఇప్పుడు మీరు అదే ఏకే ఫార్టీ సెవెన్ స్పీడ్తోని బుల్లెట్ స్పీడ్తోని వచ్చి మరి ఈ గుత్తా గారి ఫామ్ హౌస్ సంగతి తేలుస్తారని నేనైతే ఆశిస్తున్నా. ముఖ్యమంత్రి గారి మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ప్లీజ్ వినాలి. రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబర్ మీ మొబైల్లో ఉంది, నేను చూసిన, ఓకేనా. మీరు ఇప్పుడు చేయాల్సిన పరిస్థితి ఏంటండి అంటే రేవంత్ రెడ్డి గారు మరి దీని మీద ఫోకస్ పెట్టండి, దీని మీద ఫోకస్ పెట్టండి. హైడ్రా హైడ్రామాలద్దు, నాటకాలద్దు, ఫస్ట్ ఇవి గులగొట్టండి. నేను విత్ ఎవిడెన్స్ తీసుకొని వస్తా. నాతో పాటు చాలా మంది మిత్రులు ఇప్పటికే వెళ్ళి అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ కూడా చేసిర్రు కదా, ఆ లింకులు పంపించమన్నా పంపిస్తా. ఈ హైడ్రా అనేది సామాన్యుడి మీదనో, బిల్డర్ల మీదనో, రియాల్టర్ల మీదనో, మధ్యతరగతి వాళ్ళ మీదనో, పేదోళ్ళ మీదనో కాదు. ఇగో ఇక్కడ ఫామ్ హౌస్లు కట్టిలు బఫర్ జోన్లా ఈ రాజకీయ నాయకుల రంగు తీరులు వాళ్ళను వాళ్ళ కూల్చేసి చూపెట్టుర్రి, శబాష్ అంటే అప్పుడు రేవంత్ రెడ్డి అంట. మళ్ళీ నీ ప్రభుత్వానికి ఒక్క మాట కూడా నేను మాట్లాడ, నేను చెప్తాను అధికారంలో ఉన్నంత వరకు నీ గురించి నేను ఒక్క మాట కూడా మాట్లాడ, ఛాలెంజ్ పోయిగా రేవంత్ రెడ్డి, ఇవన్నీ నువ్వు కూలగొట్టి నాకు చూపెట్టు, నీకు ఛాలెంజ్ ఇక బస్తీ మీద సవాల్. ఇక ఇదొకటి అయిపోయిందా? ఇక నెంబర్ టూ అయిపోయింది, తెలంగాణ ప్రాంత బిడ్డలారా అయిపోయింది టూ. ఇక ఇది అయిపోయింది కదా, ఏది వన్ టూ త్రీ.